Hi guys, welcome back to Jaanu Sisters. Mummy, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఏం మమ్మీ చేస్తూ ఉండవు?
ఈరోజు బ్రేక్ఫాస్ట్ uggani చేస్తూ ఉన్నాను.
uggani అంటే ఏమి?
హాయ్. uggani అంటే బొరుగులు తిరుబాత్ వేసుకుంటే అదే uggani. ఇదో కావాల్సిండేవి ఫస్ట్ బొరుగులు. ఇట్లా దీంట్లో కాంబినేషన్ uggani bajji కూడా చేస్తూ ఉన్నాను. ఇదో ఆనియన్ ఒకటి పెద్దది, చిల్లీలు, కొత్తిమీర, టమోటో, శనగ్గింజలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు తిరుగుబాత్కి. అట్లా ఇదొండ బజ్జీ మిరపకాయలు వేరే లేదు, పెద్ద వేయలేదు. ఈరోజు యూట్యూబ్లో చేస్తూ ఉన్నాను ఉగ్గానికి. దీంట్లో చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ ఇది బొరుగులు కడిగేసి బాగా వాటర్ పిండేసి ఇదో ఇట్లా పెట్టుకోవాలా. ఇంత ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. కొద్దిగా సాసులు,
ఆవాలు,
శనగ్గింజలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇవి వేసుకుంటాం, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు.
ఉద్దిపప్పు, శనగపప్పు గైస్,
ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత చిల్లీస్, ఆనియన్, కరివేపాకు,
చిల్లీ, కరివేపాకు.
ఇప్పుడు కొంచెం పసుపు పొడి, ఉప్పు కొద్దిగా వేసుకుంటాము. దీంట్లో కావాలంటే లెమన్ వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ నాటి టమోటా వేస్తా ఉన్నాను కాబట్టి లెమన్ వేయను. కొంచెం చిల్లీ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కారంగా ఉంటేనే బాగుంటుంది uggani.
Because బేసిక్గా uggani సప్పుగా ఉంటుంది గైస్.
సప్పుగా ఉంటుంది, అందుకే కొంచెం మిరపకాయలు ఎక్కువ వేసుకోండా, కొద్దిగా స్పైసీ వస్తుంది. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయింది, టమోటా వేసుకొనేస్తాము. ఇప్పుడు టమోటా ఫ్రై అవుతా ఉంది. ఇది కొంచెం టైం పడుతుంది టమోటా ఫ్రై అయ్యేకి. నేను అంతలోపు శనగపిండి కలుపుకుంటా బజ్జీకి. బజ్జీలకి ఇదో శనగపిండి ఇంత వేసుకున్నాను. దాంట్లోకి ఉప్పు కొంచెము, కొంచెం పసుపు పొడి,
కారం
కొద్దిగా వంట సోడా, కొంచెం కారము,
సాల్సాలో ఆల్రెడీ చిల్లీస్ కారం ఉంటుంది.
కొంచెం వాము, వాటర్ వేసి కలుపుకోవాలి. చాలా ఇప్పుడు అన్నీ బాగా ఫ్రై అయింది. దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటాము.
అయింది. ఇప్పుడు ఇందులో వేసి మిక్స్ చేసుకుంటాము. uggani రెడీ అయింది. నూనె కాగింది.
చాలే, మళ్ళీ అయిపోయింది గాయ్స్ uggani.
Uggani మిరపకాయ బజ్జి.
Yummy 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 bajjis guys.